నమస్తే అండి, రైతు కొలుకు స్వాగతం. ఇప్పుడు మన బ్యాక్ సైడ్ చూస్తున్నాం కదా, ఇది నాలుగు ఎకరాల రొయ్యల చెరువు. ఇది రామరాజంక గ్రామంలో ఉంది. ఇది రాజులదండి. ఇది దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఇంకా ఇది పిల్ల వేయడానికి రెడీ చేస్తున్నారు అన్నమాట. పిల్ల వేయడానికి రెడీ చేస్తున్నారు. ఏరియాటర్స్ తిప్పుతున్నారు కదా, చూస్తున్నారు కదా.
వేయకుండానే ఏరియాటర్స్ ఎందుకు తిప్పుతూ ఉన్నారని నేను అడిగినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనకు వచ్చిన కొంత ఇన్ఫర్మేషన్ ఏంటంటే, చాలా ట్రిక్స్ ఉంటాయండి. యాక్చువల్గా రొయ్యల చెరువు అంటే వాళ్ళు చాలా రకరకాల విధి విధానాలు అవలంబిస్తూ ఉంటారు. ఇది అంత ఈజీగా అయితే మనకి దిగుబడులు రావన్నమాట. చాలా కేర్ తీసుకుని చేస్తూ ఉంటారు. చుట్టూ కరెంట్ పెట్టుకోవడం కానీ, ఎప్పుడు అందుబాటులో ఉంటాం. రైలుకి ఏం జరుగుతుంది, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి పరిస్థితులు వచ్చినా దాన్ని రెమెడీస్ కనుక్కుని వెంటనే సాల్వ్ చేసుకోవడానికి రైతులు అక్కడే ఉంటారు అన్న చెరువు దగ్గరే కూర్చుని దాని యొక్క పరిస్థితిని అంచనా వేసుకుంటూ మేత వేసుకుంటూ ఉంటుంటారు అన్నమాట. అయితే మరి అంత మరి పవర్ కన్జంప్షన్ కదా, ఏరియాటర్స్ తిప్పుతూ ఉన్నారు, వాటర్ పట్టారు, పిల్ల పోనీ పిల్ల వేసారు కదా, పిల్ల వేస్తే ఆక్సిజన్ ఏమైనా ప్రాబ్లం అని ఏరియాటర్స్ తిప్పుతూ ఉంటారని అంటారు కదా, మరి ముందే ఎందుకు ఏరియాటర్స్ తిప్పుతూ ఉన్నారు? వాటర్ అసలు అందులోకి ఏమో సమ్మర్ హీట్గానే ఉంది కదా క్లైమేట్, మరి ఎందుకు తిప్పుతూ ఉన్నారని నేను అన్నాను, అడిగినాను అనమాట. అయితే పిల్ల ముందు విడిచిపెట్టే ముందు కొంత ప్లాంట్ ప్లాంట్ అన్న ఉత్పత్తి అవడానికి కొన్ని వాళ్ళు ఉత్పత్తి చేయడానికి కొన్ని మార్గాలు అనుసరిస్తూ ఉంటారు. అయిన తర్వాత ప్లాంట్ కొద్దిగా ఇది ఇది అయిన తర్వాత వాటర్ పట్టుకుంటారు. వాటర్ పట్టిన తర్వాత ఆ వాటర్ కంప్లీట్గా తేటగా ఉంటుంది కదండి. తేటగా ఉన్న తర్వాత అది ఏంటంటే కింద నీడ అంతా ఉంటుంది. అందువల్ల ఏంటంటే అప్పుడు కనుక పిల్ల మనం రొయ్య సీడ్ కనుక వేసుకున్నట్టయితే ఇబ్బంది పడే అవకాశం ఉందండి. హీట్ వల్ల కానీ లేకపోతే అది ఎక్కడైనా ప్రొడక్షన్ ఉండదు అన్నట్టు. ఏరియాటర్స్ తిప్పుతూ ఉంటే ఏమైతే కింద ఉన్న ఆ మట్టిలో ఉన్న ప్లాంట్ అన్నది కొద్దిగా వాటర్లో మిక్స్ అవుతుంది అనమాట. వచ్చేది ఏంటంటే మనకి రైతులు ఏరియాటర్స్ బిఫోర్ కనుక మనకి పిల్లలు కనుక వేసే ముందు కనుక ఏరియాటర్స్ తిప్పుతున్నా తిప్పుతూ ఉన్నారంటే మనకి అర్థం ఏంటంటే ఆక్సిజన్ పర్పస్ అని అనుకుంటాం. ఆక్సిజన్ పర్పస్సే కాదు, దాంట్లో ఉన్న ప్లాంట్ అనేది కొన్ని అవన్నీ కూడా మిక్స్ అయ్యి కొద్దిగా హార్డ్గా వాటర్ దాంట్లో మరణాల కింద ఏర్పడి అది పిల్ల వేసేటప్పుడు దానికి ప్రొటెక్షన్గా ఉంటుంది అన్నమాట. దాని కింద దాక్కోవడం కానీ, హీట్ ఎక్కువైనప్పుడు హీట్ అయినా దాని కింద దాక్కుని దాన్ని పట్టుకుని ఉండి ఆ వాటిని ఆ రేణువులు వాటిని పట్టుకుని ఉండి ఈ చిన్న చిన్న ఉంటాయి కదా ఇది ఫిష్ ఫీడ్, ఆ షీడు ఆ సీడ్ ఆటల కింద రేణువులు పట్టుకుని ఉండి అది త్వరగా గ్రోత్ అవుతూ ఉంటుంది అనమాట. దానికి ఏంటంటే ఒక ప్రొటెక్షన్ కింద ఉంటుంది అనమాట. డైరెక్ట్గా అంటే సన్షైన్కి సన్ ఉంటుంది కదా, డైరెక్ట్గా సూర్యరశ్మి దాని మీద కరెక్ట్గా దాని మీద పడి వెంటనే వాటికి హాని జరగకుండా దానికి వెంటనే ఫీడ్ లభించే విధంగా నెక్స్ట్ ఇటు ప్రొటెక్షన్ కూడా పనిచేస్తూ ఉంటుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ ఇంకా చాలా వాడుతూ ఉంటారు. కానీ నేను కొన్ని చే చేద్దామని ట్రై చేశాను, కానీ కొన్ని కారణాల వల్ల నేను చేయలేకపోయాను. వాళ్ళు అడిగినప్పుడు చాలా నేను వాళ్ళతోటి ఎప్పుడు నేను వెళ్ళినా విలేజెస్ వెళ్ళినప్పుడల్లా నేను అగ్రికల్చర్ ఫీల్డ్లో తిరుగుతూ ఉంటాను. ఎవరు ఎట్లాంటి వాడుతూ ఉన్నారో వాళ్ళతో ఎక్కువ నేను వీడియోస్ కంటే వాళ్ళతో ఆ రైతులు కొని అక్కడ వ్యక్తులు ఉన్న వ్యక్తులతో ఎక్కువసేపు షేర్ చేసుకుంటూ ఉంటాను. అప్పుడు ఆయనతో నేను కూడా వాళ్ళతో ఎక్కువసేపు మా గడిపాను అనమాట. అక్కడ నాకు షూట్ చేయడానికి టైం రాలేదు, కానీ ఏంటంటే చాలా విషయాలు చెప్పుకొచ్చారు అనమాట. ఇంత ఇంత ఫీడ్ వేస్తూ ఉంటాం, ఫీడ్ ఎంత అవసరం అవుతుంది, సీడ్ ఎంత అవసరం అవుతుంది, వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎన్ని ఎకరాలు చేస్తాం, ఎలా చేస్తాం అని వాళ్ళ చోటు నేను ఒక అరగంట పైగా నేను వాళ్ళతో హ్యాపీగా చెరువు చుట్టూ అయినా తిరిగితే కొన్ని విషయాలు నేను రాబట్టే ప్రయత్నం చేశాను. చేసినప్పుడు చాలా విషయాలు బయటపడినాయి. అదే ముందు ఏ మెడిసిన్ ఎదుగుతారు అనే విషయం వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళతో ఉన్నప్పుడు చాలా లాజికల్గా విషయం చెప్పారు అనమాట. వాటర్ అంతా ఉంది కదండి, అది వాటర్ అట్లా తీ వైట్గా అవ్వకూడదు, దాన్ని కొద్ది డెన్సిటీ కింద ఫామ్ చేసుకున్న తర్వాత మనం సీడ్ వదులుకోవాలి. దానివల్ల అంటే మోర్టాలిటీ తగ్గి మనం సీడ్ అనుకున్న సీడ్ అనుకున్నట్టుగా మనకి నెంబర్ దొరుకుతుంది. దొరికి మంచిగా ఉండొచ్చు, మంచి ఇదిగా లాభాలు ఆర్జిస్తూ ఉంటారు. సో ఇది ఒక టెక్నిక్ అండి. ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి. సో ఇలాంటివన్నీ మేము చేస్తాం. చిన్న చిన్న విషయాలు చాలా కేర్గా తీసి ఏది వేసాము తీసామనే విధంగా కాకుండా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాము. సో అందువల్ల అంటే మా చెరువులు ఎప్పుడు కూడా లాభాల్లో ఉండడానికి కారణం ఇలాంటి చిన్న చిన్న విషయాలు. ఏ విషయమైనా సరే సూక్ష్మంగా ఆలోచించుకుని మనం ఏం చేస్తే బెటర్గా ఉంటాయి, ఎలా చేస్తే మనం దాన్ని దిగుబడి తీయొచ్చని ఆలోచించి చేస్తాం కాబట్టి మాకు లాభాలు దక్కుతాయి. మ్యాక్సిమం మాకు నష్టం అనేది తగ్గించుకోవడానికి ఇలాంటి విషయాలు మాకు కారణమని చెప్పడం జరిగింది. రాజులు చంద్రమౌళి అని రామలంకలో ఉన్న పెద్ద రైతు అండి. పెద్ద రైతు. ఆ రైతులు వేసే చూసారు చెరువులు అవి అండి. ఆ చెరువులు చెరువులు అయితే మస్ట్ చాలా మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఆ మెయింటెనెన్స్ అయితే మనం చాలా భయంకరంగా ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ కానీ ఆ నీట్నెస్ కానీ ఆ చెరువులన్నీ చూసినప్పుడు మాత్రం వాళ్ళు ఎంత కేర్ తీసుకుంటారు, ఎంత జాగ్రత్త తీసుకుంటారు, దాన్ని ఎంత ఏ ఏ విధంగా చేస్తారు అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. ఓకేనా? చూసినప్పుడు అన్నీ మనకే ఒక ఇంత పని ఉంటుందా అని అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఊరికి ఏమైనా పట్టి చేప ఇలా చూపించే అయ్యే పని కాదండి. దాని ప్రొడక్షన్ తీయాలంటే రైతుల యొక్క శ్రమ ఎంత ఉంటుంది, దానికి ఏం చేయాలనేది మనం అక్కడ రైతులను ఒకసారి మనం అక్కడ ఉండి అప్పుడప్పుడు మనం వాళ్ళు చూసి రైతులు అసలు ఏంటి గ్రౌండ్లో కనుక ఎట్లాంటి పరిస్థితులు ఎలా చేస్తారు ఏంటని తెలుస్తామని మనకు ఇంట్రెస్టింగ్ థింగ్ ఉంటుంది. ఆ కష్టం కూడా మనకు తెలిస్తే మనకి అర్థమవుతూ ఉంటుంది అనమాట. ఏదో మనం ఎక్కడో కూర్చుని ఏదో చెప్తూ ఉంటే మాత్రం మనకి అంత అవగాహన రాదన్న. ప్రా బీ ప్రాక్టికల్గా మనం, అందుకంటే రైతులు అంటూ ఉంటారు, రండి మా మా ఫామ్కి రండి, లేకపోతే మా అగ్రికల్చర్ వ్యవస్థను చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతూ ఉంటుంది, మీరు ఎక్కువ ఏరియా ప్లేస్లు ఉంటే మీకు అంత ఇది కాదంటారు కదా. ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ అని కూడా ఫార్మ్స్కి విజిట్ అవుతూ ఉంటారు చాలామంది. ఒకటి రెండు మూడు ఏదైనా చేసేటప్పుడు ఒకటి రెండు సార్లు మనకి ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ మీద మనం వెళ్ళి రైతులతో మమేకమై వాళ్ళతో కనుక కొన్ని రోజులు మన ట్రావెల్ అవ్వగలిగితే ఖచ్చితంగా మనం అయితే లాభాలు వస్తాయండి. అంతేగాని మనం అన్నాం కదా ఒకటవటనే మనం వెంటనే దానికి లార్జ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుని మనం ఏదైనా ఒక ఐటమ్ మనం మనం చేయగలిగితే మాత్రం మనం అప్పటికప్పుడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం కాబట్టి మనకి నష్టాలు చవి చూస్తాం. రాను రాను లాభాలు వచ్చినాయి కానీ స్టార్టింగ్లో మనకు కొద్ది ఇబ్బందులు ఎదుర్కొని మనకి డ్రాప్ అయిపోవడానికి కారణాలు అవుతూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఎంత ఉంది, మనకి ఎంత అనుభవం కూడా రావాలి, మన ఎట్లా మనం వాళ్ళ నాలెడ్జ్ ఎంత ఉంది, దాని రైతులకు మనం రైతులతో మమేకమై వాళ్ళు ఎట్లా చేస్తున్నారో చూసుకుని కొద్ది కొద్దిగా మనం పెంచుకుంటా వెళ్తూ ఉంటే మనకి ఖచ్చితంగా అగ్రికల్చర్లో అది అనుబంధ అనుబంధ రంగాలైన ఆక్వా కానీ, డైరీ కానీ, అది జీవాల పెంపకాలు కానీ ఇలాంటి వాటిలో కూడా మన పెద్ద ఏమి నష్టపోయే దాని ఏమి ఉండదు. ఖచ్చితంగా మనం గట్టిగా అవ్వగలుగుతాం. మళ్ళీ మరింత విశేషాలతో మనం కలుద్దాం. మీ సీనియర్ జర్నలిస్ట్ లక్ష్మీకాంతరావు.